Hi friends, welcome to Myra Paravasam part 38. Yashasvi కెఫెటేరియాకు వచ్చేసరికి అక్కడక్కడ కొంతమంది ఉన్నా ఎవరు పిలిచారో తెలియక అలాగే ఫోన్ పట్టుకొని చూస్తున్నంతలోనే ఒక వ్యక్తి చేయెత్తి తన వైపు రమ్మన్నట్టు సైగ చేశాడు. దగ్గరికి వెళ్ళి కూర్చుంది ఎదురుగా. ఎవరు మీరు? ఎందుకన్నిసార్లు కాల్ చేస్తున్నారు? అసలు నా ఫోన్ నంబర్ మీకు ఎలా తెలిసింది అని కోపంగా అడిగింది. హలో యశస్వి గారు, నేను మీకు గుర్తులేనా అని అడిగాడు. కామైపోయి అతన్ని పరిశీలనగా చూసి ఎక్కడో చూసినట్టు ఉంది కానీ గుర్తుకు రావడం లేదు, సారీ అండి, మీరెవరో నాకు గుర్తు రావడం లేదు అంది యశస్వి. మనిద్దరం పీజీలో ఉండగా కలిసాంలేండి ఒకసారి. ఆ రోజు నేను క్యాంపస్లో సెలెక్ట్ అయ్యానని చెప్పి క్లాస్లో ఉన్న అందరికీ చాక్లెట్స్ పంచాను, మీకు గుర్తుందా అని అడిగాడు. కరెక్ట్, గుర్తొచ్చారు, కానీ మిమ్మల్ని ఏదో ఒకసారి చూశాను కదా, ఇప్పుడు గుర్తుపట్టలేకపోయాను, సారీ. ఇంతకీ మీరు ఎందుకు అన్నిసార్లు కాల్ చేశారు, నాతో మీకేం పని అని అడిగింది. అక్కడికే వస్తున్నానండి, నేను ఎంకే యాడ్ ఏజెన్సీలో మదన్ కుమార్ సార్కి పర్సనల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను ఇప్పుడు. అదేంటి, ఆ రోజు మీరు క్యాంపస్లో ఏదో మంచి జాబు వచ్చిందని మీ కంపెనీ తరపున డైరీ మిల్క్ చాక్లెట్స్ కూడా పంచారు కదా, మాకందరికీ బాగా గుర్తొస్తుంది నాకు ఇప్పుడు అంది యశస్వి. ఎక్కడండి, అలాంటి చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ వెళ్తే ఎప్పుడు లైఫ్లో సెటిల్ అవుతాం చెప్పండి. ఇక్కడ శాలరీ బాగుందని చెప్పి అది మానేసి ఇక్కడ జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యి 6 నెలలు అయింది. అయితే నాతో ఏం పని అంది యశస్వి. ప్లీజ్ మీరు కోపం తెచ్చుకోనంటే విషయం చెప్తాను, శాంతంగా వినండి. మీకు ఇష్టం లేకపోతే ఇక్కడే ఈ విషయాన్ని వదిలేయొచ్చు అన్నాడు. ఓకే చెప్పండి అంది ఏం చెప్తాడా అని ఆలోచించుకుంటూ. నా పేరు మోహన్, మాది చాలా పూర్ ఫ్యామిలీ. నేను ప్రతి 6 నెలలకు ఒకసారి శాలరీ హైక్ కోసం జాబ్స్ మారుతూనే ఉన్నాను. కానీ ఈ ఎంకే యాడ్ ఏజెన్సీకి వచ్చిన తర్వాత శాలరీ కొంచెం బాగానే ఉందనిపించి ఇక్కడే స్థిరపడిపోయాను. అమ్మయ్య, ఇక లైఫ్లో సెటిల్ అయిపోయినట్టే అనుకున్నాను. ఇంతలో సౌభాగ్య వారిచ్చిన జ్యువెలర్స్ యాడ్ మీ కంపెనీ గెలుచుకుందని మా సార్కి చాలా కోపం వచ్చింది. మేము కూడా కష్టపడి వర్క్ చేశాం, అయినా మా కంపెనీకి రాలేదని చాలా కోపంగా ఉన్నాడు. ఎప్పుడైతే ఈ టెండర్స్ అనేవి కాల్ఫర్ చేశారో అప్పటి నుంచి ఈ టెండర్ ఎలాగైనా మాకే రావాలని మా సార్ అంటున్నాడు. ఎట్ the same time ఎలాగైనా ఈ టెండర్ కూడా మీకే వస్తుందేమో అనే భయం మా సార్లో అయితే ఉంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ లీడింగ్లో ఉండి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నారు కదా, అందుకే బ్యాక్ డోర్స్ నుంచి ట్రై చేయాలని అనుకుంటున్నారు అని మోహన్ చెప్తుంటే ఒళ్ళు మండిపోయింది యశస్వికి. ఇదంతా నాకెందుకు చెప్తున్నారు, దీనికి నాకు ఏంటి సంబంధం? ఇప్పటికే నేను వచ్చి 10 నిమిషాలు దాటిపోయింది, ఆఫీస్ టైమింగ్స్లో నేను అసలు బయటికి రాను అంది విసుగ్గా టైం చూసుకొని. బిజినెస్లో స్ట్రైట్గా గెలవలేని వారు ఏవో చిన్న చిన్న అడ్డదారులు వెతుక్కోవటం మామూలే కదా యశస్వి అన్నాడు చాలా పరిచయం ఉన్నవాడిలా.
లుక్ మిస్టర్ అని పేరు గుర్తురాక ఆగింది. మోహన్ అన్నాడు అందుకొని. మీకు నాకు పరిచయం పెద్దగా లేదు, అసలు లేదని చెప్పాలి. కాల్ మీ మేడం అంది. ఓ సారీ, ఓకే ఓకే, నేను మిమ్మల్ని నా ఫ్రెండ్గా అనుకుంటున్నాను, అందుకే పేరు పెట్టి పిలిచాను. మీకు ఇష్టం లేకపోతే మేడం అనే అంటానులేండి. ఇక విషయానికి వస్తే, అలాగే ఈ టెండర్ గురించి బాగా గట్టి పోటీ ఇచ్చేది మీ ఎస్వి యాడ్ ఏజెన్సీ మాత్రమే. అందుకనే మీరు టెండర్ కోట్ చేస్తున్న అమౌంట్ ఎంతో తెలిస్తే దానికి కాస్త తక్కువగా మేము వేయాలని మా సార్ ఆ బాధ్యతను నా మీద పెట్టారు, కూల్గా చెప్పాడు మోహన్. యశస్వికి కొంచెం కొంచెం అర్థమైనట్టుగానే ఉంది మ్యాటర్ అంతా. సో మీరు శౌర్యవర్ధన్ గారి పర్సనల్ సెక్రటరీ అని మీకు టెండర్ వివరాలు తెలుస్తాయి కదా, మీరు నాకు కొంచెం హెల్ప్ చేస్తారేమోనని అంటూ మిగిలిన మాట పూర్తి చేయలేదు మోహన్. యశస్వి కళ్ళల్లో ఎరుపును చూసి ఆగిపోయాడు. యశస్వి లేచి నిలబడి, సారీ, మీకు ఇచ్చిన టైము అయిపోయింది మిస్టర్ మోహన్. ఏం ఆలోచిస్తున్నారు మీరు అసలు? ఏమనుకుంటున్నారు? ఆఫీసులో విషయాలు బయటకు తీసుకొచ్చి ఇంత ధైర్యంగా చెప్పడానికి మీకు సిగ్గుగా లేదా? మోసం చేస్తానని చెప్తూనే నన్ను కూడా మీతో కలవమని చెప్తున్నారా మీరు? కోపంతో వెళ్ళిపోవటానికి వెనక్కి తిరిగింది. మోహన్ చుట్టూ చూస్తూ, ప్లీజ్ మేడం మెల్లగా మాట్లాడండి, ప్లీజ్ మేడం ఒక్క నిమిషం కూర్చోండి, నేను చెప్పేది పూర్తిగా వినండి మేడం, మీకు నచ్చకపోతే ఈ విషయం ఇక్కడే మనిద్దరం మర్చిపోదాం అన్నాను కదా అన్నాడు మోహన్. షటప్, ఎంత ధైర్యం నీకు? నా ఫోన్ నెంబర్ ఎలాగో తెలుసుకొని అన్నిసార్లు కాల్ చేయడమే కాకుండా ఎంతో పరిచయం ఉన్నవాడిలా మోసం ఎలా చేయాలో చెప్తున్నావా? ఇక్కడి నుంచి నువ్వు ఎంత వేగం వెళ్ళిపోతే అంత మంచిది, లేదంటే సెక్యూరిటీని పిలుస్తాను అంది. అందుకే మేడం ప్లీజ్ మరొక్క 5 నిమిషాలు మీరు మాట్లాడకుండా ఉంటే నేను చెప్పాల్సిందంతా మీతో చెప్తాను బ్రతిమిలాడుతున్నట్టు అన్నాడు. మీ విషయం ఏంటో నాకు అర్థమైంది, ప్లీజ్ ఈ విషయంలో నన్ను కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయొద్దు. ఏదో పాతన కొంచెం పరిచయం ఉందని గుర్తు చేస్తున్నారు కాబట్టి ఇక్కడితో వదిలేస్తున్నాను అంది యశస్వి విసుగ్గా. ప్లీజ్ మేడం, నేను చెప్పేది పూర్తి కాలేదు, ఒక్క 10 నిమిషాలు వినండి, నచ్చకపోతే ఇక్కడే నో చెప్పేయండి అని మళ్ళీ మొదలుపెట్టాడు మోహన్. నాకేంటి తలనొప్పి అని యశస్వి తల పట్టుకుని కూర్చుంది. నాకు ఫాదర్ లేరు, నేను నా చెల్లి, మా అమ్మ, తమ్ముడు, మా ఇంట్లో మేము నలుగురమే ఉంటాం. నా సంపాదనతోనే ఇల్లంతా గడవాలి. ఈ టెండర్ మనకే రావాలి ఖచ్చితంగా. నువ్వు ఎలా సంపాదిస్తావో నాకు తెలియదు. ఈ టెండర్ కనుక మనకి రాకపోతే అదే నీకు ఈ కంపెనీలో ఉద్యోగం చేసే ఆఖరి రోజు అవుతుందని ముందే మా సార్ నన్ను హెచ్చరించేశారు. చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాను మేడం. ఈ టైంలో కనుక జాబ్ పోతే మళ్ళీ నేను కోలుకోవడం చాలా కష్టమైపోతుంది. మీ సారైనా మా సారైనా బాగా డబ్బున్న వాళ్లే కదా. ఉన్నవాళ్ళు ఒక టెండర్ పోతే మళ్ళీ మరోసారి ఇంకో టెండర్ గెలుచుకునే అవకాశం ఉంటుంది. కానీ మాలాంటి వాళ్ళు అలా కాదు కదా. ఒక జాబు పోతే మళ్ళీ జాబ్ రావడానికి ఎంత టైం పడుతుందో తెలియదు. ఈలోపు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది ఇంట్లో. మా చెల్లికి పెళ్లి కూడా ఫిక్స్ చేసుకున్నాం. Middle class mentality, middle class ఫ్యామిలీస్లో ఉండే ప్రాబ్లమ్స్ మీకు తెలియదని నేను అనుకోను. ప్లీజ్ మేడం, మీకు తెలిస్తే ఏదైనా నాకు కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
మీరు సార్కి పర్సనల్ సెక్రటరీ కాబట్టి సార్ వేసే టెండర్ కోట్ ఎంతో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది కదా, అది తెలిసే మిమ్మల్ని అడుగుతున్నాను. ప్లీజ్ వెంటనే నో చెప్పొద్దు, మీరు ఆలోచించుకుని చెప్పండి. దాదాపు అడుక్కుంటున్నట్టుగా అడుగుతున్న మోహన్ని చూస్తుంటే చిరాకుగా ఉంది యశస్వికి. యశస్వి నో అని చెప్పకముందే లేచి బయటికి వెళ్ళిపోయాడు మోహన్. నిర్ఘాంతపోయింది యశస్వి. ఛీ చెత్త వెధవలు, స్ట్రైట్గా వెళ్ళలేని వారు ఇలా అడ్డదారులే వెతుక్కుంటారనుకొని తన పనిలో పడిపోయింది. మోహన్ విషయం అక్కడితో మర్చిపోయింది యశస్వి. ఆ తర్వాత 2-3 రోజులు వరుసగా రోజూ ఏదో ఒక టైంలో మోహన్ కావాలనే యశస్వికి కనిపిస్తూనే ఉన్నాడు. కానీ దగ్గరికి వచ్చి మాట్లాడలేదు. యశస్వి నిర్ణయం ఏంటా అని జాలిగా చూస్తూనే ఉన్నాడు. యశస్వికి ఇదంతా పరమ చిరాకుగా ఉంది. వాడన్నమాట మర్చిపోనీయకుండా ఇలా కనిపించి వేధించుకు తింటున్నాడు నన్ను అని ఆ రోజంతా ఆలోచించింది యశస్వి. ఎంత ఆలోచించకూడదు అని అనుకున్నా మోహన్ మాటలే గుర్తొస్తున్నాయి. టెండర్ కొటేషన్ బయటకు చేరవేయడం తప్పని నాకు తెలుసు, మరి ఎందుకు వాడి మాటలు నేను ఇంతగా ఆలోచిస్తున్నాను అనుకుంటూనే ఒక పాయింట్ దగ్గర ఆగిపోవలసి వస్తుంది. నిజంగా జాబ్ పోతే ఎంత ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవ్వాలో కదా. ఆ ఎఫెక్ట్ ఒక్కరి మీద పడదు, ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి మీద పడుతుంది. చెల్లెలికి పెళ్ళని కూడా చెప్తున్నాడు పాపం, చాలా కష్టాల్లో ఉన్నాడేమో మోహన్ అనుకుంది అమాయకంగా యశస్వి. అయినా నేను శౌర్య మీద రివెంజ్ తీర్చుకోవటానికి ఈ అవకాశాన్ని వాడుకుంటే తప్పేంటి? ఈ శౌర్య బాగా ఉన్నవాడే కదా, చెప్తాను నేనేంటో చూపిస్తాను అని అన్నాను కదా. నా కలల్ని నా జీవితాన్ని నాశనం చేసిన వాణ్ణి నేనెందుకు క్షమించాలి? కంటి ముందు నుంచి వెళ్ళిపోమన్నా నా ఎదురుగానే ఉన్నాడు. బాబుని కూడా 4 రోజులు పోతే దగ్గర చేసుకుంటాడేమో. శౌర్యకి గుణపాఠం చెప్పడానికి ఇదొక మంచి అవకాశమేమో. మోహన్ సంగతి పక్కన పెడితే ఈ జాబ్ నా అంతటి నేను వదిలి వెళ్తాను అంటే ఏదో ఒక ట్రిక్ ప్లే చేసి తన దగ్గరే ఉంచుకుంటాడు. సో తనే నువ్వు నాకు వద్దు వెళ్ళిపో అనేటట్టు చేయాలంటే ఇదేదో మంచి అవకాశంలాగే ఉందని ఆలోచించుకుంది యశస్వి. ఎప్పుడైతే శౌర్య మీద పగ తీర్చుకోవాలని యశస్వి మనసులోకి ఆలోచన వచ్చిందో మోహన్కి మంచి చేసినట్టు అవుతుంది, శౌర్య దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయే అవకాశం కూడా నాకు వస్తుంది. ఇప్పటికీ ఇదే కరెక్టు అని నిర్ణయం తీసేసుకుంది. శౌర్య కోట్ చేసిన టెండర్ అమౌంట్ని సైలెంట్గా మోహన్కి చెప్పి వెంటనే కాల్ చేసింది. చూడు, ఇంకెప్పుడు నువ్వు నాకు కనపడటం కానీ కాల్ చేయటం కానీ చేశావంటే మాత్రం మర్యాదగా ఉండదు, ఇదే లాస్ట్ వార్నింగ్ అని మోహన్ నెంబర్ని డిలీట్ చేసేసింది తన ఫోన్లో. ఆ రోజు తర్వాత మోహన్ మళ్ళీ తనకి కాల్ చేయనే లేదు, తనని ఇబ్బంది పెట్టలేదు. పోనీలే, ఒక మంచి మనిషికి సాయం చేశాను, మంచివాడే అనుకుంది యశస్వి. అయినా నేను ఈ పని చేసింది మోహన్ కోసమైతే కాదు, శౌర్య దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోవటానికి కదా అని తను చేసిన పనిని సమర్థించుకుంది.
నా వల్లే టెండర్ లీక్ అయిందని తెలిసినా శౌర్య కళ్ళల్లో కోపం ఎందుకు లేదు? అందరి మీద కోపంతో ఎగిరిపడే శౌర్య నా ముందు మాత్రం ఎందుకలా ఉండిపోతాడో ఏంటో. టెండర్ ఇంకొకరికి ఇచ్చారని తెలిసినా ఆ కళ్ళల్లో హఠాత్తుగా కోపం వెనక్కి వెళ్ళిపోయి ఎంత అల్లరిగా చూశాడు నా వైపు. మిస్టర్ పెళ్ళాం అంటూ ఆ పిలుపు ఒకటి. ఎంత ప్రేమగా చూసినా హాస్పిటల్లో బాలేనప్పుడు చాలా కేరింగ్గా ఉన్నా ఎలా ఉన్నా సరే ఎందుకో శౌర్యని చూస్తే ముందు కోపం, ఆ తర్వాత జరిగిపోయిన సంగతులే గుర్తుకు వస్తున్నాయి. రోజు కంటే చాలా డిఫరెంట్గా ఉన్నాడు ఈరోజు. టెండర్ చేజారిపోయినందుకు నా మీద ఎంత ఫైర్ అవుతాడో. ఈరోజు తాడో పేడో తేల్చుకోవాలని అనుకున్నాను కానీ ఫుల్ రివర్స్ అయిపోయింది. ఎవరో అడిగారని కాకపోయినా ఆఫీసు విషయాలు లీక్ చేయడం లాంటి చెత్త పనులు ఇంకెప్పుడూ చేయకూడదు. ఇలాంటివి శౌర్యని ఏమాత్రం కదిలించవని అర్థమైపోయింది కదా. ఇంకేదైనా దారి ఉందేమో వెతుక్కోవాలి అని అనుకుని ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోయింది యశస్వి. అక్కడ శౌర్య కూడా నిద్రపట్టక అలాగే ఆలోచిస్తున్నాడు యశస్వి గురించి. కావాలని యశస్వి టెండర్ లీక్ చేసిందేమో కానీ అది తన మీద, అది నా మీద కోపంతోనే కానీ మోసం చేయాలని ఉద్దేశమైతే యశస్విలో లేదు. అసలు ఇంతకీ ఏం చెప్తే టెండర్ లీక్ చేసిందో ముందు అది తెలుసుకోవాలి. వాడెవడో, ఇంతకీ వాడితో యశస్వికి ఎలా పరిచయం, ఇవన్నీ తన నోటి నుంచి అడిగితే చెబుతుందా లేదు కదా అనుకున్నాడు శౌర్య. శౌర్య మర్నాడు యథాప్రకారం ఆఫీసులో మామూలుగానే ఉన్నాడు. యశస్వి ఆఫీస్కు వచ్చి తర్వాత సాత్విక్తో చాలాసేపు ఆడుకున్నాడు. సలీం కూడా శౌర్య చెప్పినట్టుగా 2 రోజులు కాకపోయినా ఒక్క రోజులోనే విషయం అంతా కనుక్కొని వచ్చి శౌర్య ముందు పెట్టాడు. సలీం చెప్తున్నదంతా వింటున్న శౌర్యకి చాలా ఆశ్చర్యం వేసింది. నిజమా అన్నాడు. అవును సార్, వాడు యశస్వి మేడంకి బావ అవుతాడు. యశస్వి అమాయకురాలా తెలివైనదా? అసలు వాడెవడో తెలిసే వాడికి సాయం చేసిందా? ఇంత అమాయకంగా ఉందా యశస్వి అనుకున్నాడు. అడగ్గానే చెప్పాడా సలీం వాడు అని అడిగాడు. వాడు అడగ్గానే ఎందుకు చెప్తాడు సార్, 4 పీకితే అప్పుడు చెప్పాడు. ఏవో కథలు వినిపించి యశస్వి మేడం దగ్గర నుంచి కోట్ తెలుసుకునేటట్టు చేశానని. వాడిని మళ్ళీ ఎప్పుడైనా కలిసిందా? లేదు సార్, ఒక్కరోజే మేడం వాడిని కలిశారు, మళ్ళీ ఎటువంటి కాంటాక్టు లేదు ఇద్దరి మధ్య. ఆ విషయం వాడే చెప్పాడు అన్నాడు సలీం. సరే, ఎందుకైనా మంచిది, వాడి మీద ఒక కన్నేసి ఉంచు సలీం, వాడితో మనకి ముందు ముందు అవసరం రావచ్చేమో అనిపిస్తోంది నాకు అని ముందుగానే వార్న్ చేసి ఉంచాడు శౌర్య. ఆ మోహన్ గాడు యశస్వి మేడంకి బావ అవుతాడని ఆవిడకి తెలియదట సార్ అన్నాడు. అలా ఎలా తెలియకపోవడమేటి, వీడేదో ప్లాన్లో ఉన్నాడేమో, కొంచెం ఆలోచించాలి వీడి గురించి అనుకున్నాడు శౌర్య. వారం రోజులు ఏ మార్పు లేకుండానే గడిచిపోయింది అందరికీ. ఆఫీస్కి వెళ్దామని తయారవుతున్న యశస్వి మీనా ఇద్దరూ రెడీ అయ్యి బాబుని కూడా రెడీ చేసి వాళ్ళిద్దరూ తయారయ్యేసరికి ఎవరో తలుపు కొడుతూ ఉండటంతో డోర్ తీయవే మీనా అని అరిచింది యశస్వి సారీ కట్టుకుంటూ. అయినా అవతల వైపు వాళ్ళు కొడుతూనే ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మంచి మంచి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.